బాలబాలికలతో వెట్టి చాకిరీ చేయించుకోవడం, మానవ అక్రమ రవాణా, బంగారు బాల్యానికి అవరోధం కల్పించడం చట్టరీత్యా నేరమని పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో గిద్దలూరులో విస్తృత ప్రచార కార్యక్రమం నిర్వహించారు. పౌర సరఫరాల శాఖ సిబ్బంది ప్రత్యేక వాహనం ద్వారా ప్రసారాలు ప్రసారం చేస్తూ విద్యార్థులకు అవగాహన కల్పించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హైస్కూల్ విద్యార్థులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మైనర్ బాలబాలికలతో ఫ్యాక్టరీలు, కర్మాగారాలు, ఇటుక బట్టీలు, హోటళ్లలో మైనర్ బాల బాలికలను బాల కార్మికులుగా మారుస్తూ వారితో వెట్టి చాకిరీ చేయించడాన్ని ప్రభుత్వాలు నిషేధించాలన్నారు. చదువుకునే వయసులో బాల బాలికలు పాఠశాలల్లో ఉండాలి తప్ప వెట్టి చాకిరికి పనులలో ఉండకూడదన్నది ప్రభుత్వ ఆశయమని వివరించారు. కార్యక్రమంలో తహసీల్దార్ ఆంజనేయరెడ్డి, ఎంఈఓ కావిడి వెంకటేశ్వర్లు, స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు ఇల్లూరి ప్రేమ్ కుమార్, కత్తి ఆనోజ్రావు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వేచ్ఛ, భారతదేశ వ్యాప్తంగా స్వేచ్ఛగా తిరిగే హక్కు మరియు మార్కెట్ విలువకి అనుగుణంగా వారి దుస్తుల పరిశ్రమలు, వ్యవసాయం, కలప కోత, రైస్ మిల్లులు, బీడీ పరిశ్రమ, మిఠాయి యూనిట్లు, మేకల పెంపకం, బాతుల పెంపకం.
ఈ వెట్టి చాకిరీ అనేది నిర్మూలన కోసం భారత ప్రభుత్వం వివిధ చట్టాలను రూపొందించింది. దాంట్లో భాగంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వెట్టి చాకిరీ నిరోధక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారము ఆ, వెట్టి చాకిరీ అనేది నిషేధము. దాన్ని దానికి ప్రోత్సహించిన వారికి ఒక రెండు సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది మరియు ఫైన్ కూడా విధించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని వెట్టి చాకిరీ అనే దాన్ని ఫస్ట్ ఏంటంటే నాలుగు రూపాల్లో ఉంటుంది. ఎవరైనా వాళ్ళకు నచ్చిన పని చేసుకునే హక్కు ఉండాలి. ఎక్కడికైనా ప్రయాణించి వాళ్ళ పనులు చేసుకోవడానికి హక్కు ఉండాలి. మరియు తాము తాము ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను నచ్చిన ప్లేస్లో అమ్ముకునే స్వేచ్ఛ ఉండాలి. వీటన్నింటిలో ఏది ఈ వీటన్నింటిలో ఏది ఉల్లంఘించినా కూడా అది వెట్టి చాకిరీ.
ప్రకాశం జిల్లాలో మన కలెక్టర్ గారు ఇటీవల బంగ బంగారు బాల్యం అని పెట్టారు. అలాగనే ఇప్పుడు వచ్చేసి ఎట్టి చాకిరి అనేది మీకు పూర్తిగా అవగాహన కలిగించదు. సో ఇందుకోసం మన కలెక్టర్ గారు వచ్చేసి మొత్తం జిల్లా జిల్లాలో అన్ని మండలాల స్థాయిలో కూడా ఇలాంటి అవగాహన వేదికలు అనేది ఏర్పాటు చేయడము, తర్వాత పిల్లలకు అవగాహన కలిగించడము, భవిష్యత్తులో రేపు భావి పౌరులుగా మీరు ఉంటున్నారు కాబట్టి ఇందుకోసం పనిచేయాలని కలెక్టర్ గారు, తర్వాత సార్స్ అనే ఒక నోడల్ ఏజెన్సీ స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేస్తుంది. సో ముందు నా పేరు ప్రేమ్ కుమార్ అండి. నేను సోషల్ వెల్ఫేర్ సర్వీస్ కౌన్సిల్ అనే ఎన్జిఓ డైరెక్టర్ ఉంటా. తర్వాత సార్ కూడా ఎన్జిఓ ఉంటున్నారు. ఈ కార్యక్రమాన్ని అనేది కలెక్టర్.